విజయవాడ తూర్పు నియోజకవర్గం MLA గద్దె రామ్మోహన్ ఐదో డివిజన్ ఆర్సీఎం చర్చి వెనుక ప్రభుత్వం కొండ ప్రాంత వాటర్ ట్యాంకు పనులకి జయప్రకాష్ నగర్ మూడవ లైన్ రోడ్డు పనులకి శంకుస్థాపన చేశారు. అనంతరం నవత బోసు ఇంటి వద్ద సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టారు. అలాగనే ఈ సందర్భంగా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మాట్లాడారు. క్రీస్తురాజపురంలో ఉన్న ఈ కొండ ప్రాంత వాసులు నిరంతరం మంచినీళ్లకి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నట్లు తెలియజేశారు. వీరికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత మరలా ఇక్కడ నిధులిచ్చి వాటికి శంకుస్థాపన చేయడం జరిగిందని చెప్పారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ ఈ క్రీస్తురాజపురంలో కొండ ప్రాంతం నిరంతరం మంచినీళ్ళకి ఇబ్బంది పడే ఏరియా. దాన్ని దృష్టిలో పెట్టుకున్న ఆ రోజున రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో విడిపోయిన ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సహకారంతో ఈ కొండ ప్రాంతంలో మూడు ట్యాంకులకి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని దానికి సరిపడా నిధులు కూడా సమీకరించుకోవడం జరిగింది. రెండు ట్యాంకులు పూర్తయ్యాయి. మూడో ట్యాంక్ వచ్చేపాటికి దానికి కాంట్రాక్టరు టెండర్స్ అన్నీ అయిపోయి కాంట్రాక్టర్స్ కొంత వర్క్ మొదలుపెట్టిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికైన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అది మంచినీళ్ళనో లేకపోతే మంచి పేదలకు అవసరమనో ఏమాత్రం ధ్యాస లేకుండా నిర్దాక్షిణ్యంగా చంద్రబాబు గారు నిధులు ఇచ్చాడు కాబట్టి దాన్ని రద్దుపరిచారు. రద్దుపరిచిన వ్యక్తులు తర్వాత ఒక సంవత్సరానికి రెండు సంవత్సరాల కన్నా మరలా నిధులు ఇచ్చి ఇక్కడ మంచినీళ్ళతో కటకటలాడుతున్న ప్రజల్ని సేవ్ చేయాలనే ఉద్దేశంతో డబ్బులు ఇవ్వాల్సింది పోయి ఐదు సంవత్సరాలు గడిచిపోయినా కూడా ఒక్క రూపాయి ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారు. ఇవాళ ఈ ప్రభుత్వం మరలా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వచ్చిన ఈ ప్రభుత్వంలో ఇమీడియట్గా దానికి కావాల్సిన నిధులన్నీ కూడా సమీ ఇచ్చి మరలా మేము ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇక్కడ నేను మిమ్మల్ని అందరూ కూడా గమనించమన్నది ఏంటంటే, ఏ ప్రభుత్వం అయినా అది ప్రజల డబ్బులే. చంద్రబాబు గారి ప్రభుత్వంలో చంద్రబాబు గారి కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి కాదు, ప్రజల డబ్బులు, ప్రజల అవసరాలకు వారి డబ్బులు. దాంట్లో ఏదైతే ఇంప